ఉత్తరం చూద్దామండి. రోజా బెంగళూరు నుంచి రాస్తున్నారు. kanuma కాకైనా ఊరు దాటదని ఎందుకంటారు? తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
సనాతన ధర్మంలో అనాదిగా కాకికి మనిషికి సంబంధం ఉంది. శ్రీమద్ రామాయణంలో కూడా కాకాసుర వృత్తాంతం ఉంది. కాకాసురైకనైన హరల్లీలాసారిణే నమ ప్రతాపరూపాయ రామాయాపన్నివారిణే. కాకి మనిషిలో ఉండేటటువంటి సకల దుర్గుణాలకు ప్రతీక. వాడిలో ఉండేటటువంటి అసూయ, మాత్సర్యము, ఒంటి కన్ను, శుక్రాచార్యుడి కథ ఎన్నింటికో కాకిని ప్రతీకంగా చూపిస్తారు. ఈ రోజున నువ్వులు బియ్యంతో చేసిన వంటకాలను విశేషంగా మనం భుజించి ఉంటాం. అలాగే ఇంట్లో ఉండేటటువంటి పదార్థాలు విశేషంగా ఉన్న వాటిని బయట విదిలించిన తర్వాత, అంటే దానగుణం మనలో విశేషంగా ఉండాలి. నేను తింటే సరిపోతుంది అనుకుంటే వాడు కృతజ్ఞుడు అవుతాడు, కృతజ్ఞత గలవాడు కాడు. కాబట్టి వాడు ఏం చేయాలి? నువ్వులు, బియ్యం వీటితో చేసిన పదార్థాలని పందేరం చేసినందువల్ల బయట ఉండేటటువంటి పశుపక్ష్యాదులు అన్నీ కూడా స్వీకరిస్తాయి. వాయస బలి అంటారు దాన్ని, కాక బలి. ప్రత్యేకంగా కుక్క కోసం కూడా ఇవ్వాలి, శ్వాన బలి. ఇలా వాటికి మనం వీటిని విడిచిపెట్టాలి. మనం ఎంత ప్రమాణంలో విడిచిపెడితే అది పరిపూర్ణంగా సుష్టిగా భోంచేసి కదలకుండా ఉంటాయో అంత ప్రమాణంలో మనం దానం చెయ్యాలి. మనిషికి దాన గుణం పెరగాలి అనే ఉద్దేశంతో ఈ సామెతలు ఇలా ప్రభవించాయి. అయితే లోకంలో ఒక సరదాగా దురర్థం కూడా వచ్చింది. sankranti పండుగకు కొత్త అల్లుడు ఇంటికి వస్తాడు అంటే అల్లుడిని కాకితో పోలుస్తారని కాదమ్మాయి. ఈనాడు అల్లుడు ఒకవేళ ప్రయాణం మొదలు పెడితే అంటారు, నాయనా ఈరోజు కాకి కూడా కదలదు అంటే నేను కదలకూడదా అని ఆయన అంటాడు. అలా అని కాదు, ఈరోజు ఇంట్లోనే ఉండాలి. ఎందుకని తీసుకున్న ఆహారానికి అంతే ప్రమాణంలో విశ్రాంతి కూడా అవసరం. విశ్రాంతిని ఇవ్వకుండా వెంటనే మళ్ళీ మనం పరుగు పందేరం, ప్రయాణాలు, వ్యవహారాలు మొదలు పెడితే అనారోగ్య పరిస్థితులు చోటు చేసుకుంటాయి. కాబట్టే ఈ రోజుతో నువ్వులు, మరునాటి నుంచి మినుములు. ఎక్కువగా నవ్వారా నవ్వకండి, నవ్వులు పోతాయి, నువ్వులే మిగులుతాయి అని కూడా ఒక సామెత. నువ్వులు మిగులుతాయంటే ఏమిటి? నీళ్లు విడిచిపెడతారు, పోతావు నాయన నవ్వకి ఇంకా ఆగేసేయి అని అర్థం. మన తెలుగు సామెతలలో ఎన్నో అంతరార్థాలు ఇలా నిబిడీకృతమై ఉన్నాయి. కనుమనాడు కాయకైనా కదలదు అంటే అర్థం మనలో పెరిగిన దాన గుణానికి ప్రతీక. అన్ని జీవులు సమానంగా సంతోషంగా ఉండాలి, వాటిలో కాకి కూడా ఒకటి. ఇది ఇందులో ఉండే కథ.
మరో